హలో ఫ్రెండ్స్, ఈ రోజు మన ఛానల్లో మనం రెండు వేల పదిలో వచ్చినటువంటి Happy happy అనే మూవీ స్టోరీ గురించి తెలుసుకుందాం. మూవీ ఓపెనింగ్ సీన్ లో మంచు ప్రదేశంలో ఉన్న మారుమూల ప్లేస్ కి కొత్తగా నైబర్స్ అక్కడికి వస్తూ ఉంటారు. వారిని చూసినటువంటి కాజా వెంటనే వారి దగ్గరకు వెళ్లి తన పేరు కాజా అని తన పిల్లాడితో పాటు తన హస్బెండ్ తో వచ్చిన ఎలిజబెత్ ని పరిచయం చేయించుకుంటుంది. ఎలిజబెత్ తన హస్బెండ్ సిగ్వియాకి పిల్లలు పుట్టి ఉండరు, అందుకే వారు అడాప్టెడ్ సన్ ని పెంచుకుంటూ ఉంటారు. ఇలా కొత్త కపుల్స్ అక్కడికి వచ్చిన ఆనందంతో కాజా తన హస్బెండ్ ఇంకా తన పిల్లాడితో పాటు వారికి గ్రాండ్ గా పార్టీ ఇస్తుంది. యాక్చువల్ గా కాజా తన హస్బెండ్ తో చాలా కాలంగా ఇంటిమేట్ అవ్వకుండా సైలెంట్ గా సైడ్ గా ఉంటుంది. కానీ అక్కడికి కొత్తగా వచ్చిన కపుల్స్ పక్కింట్లో ఎప్పుడు దడదడలు పుట్టిస్తూ మంచులో పొగలు కక్కిస్తూ ఉండటంతో అది చూసిన కాజాకి వారిని చూసి జలసీ ఫీల్ అవుతుంది. సో దాంతో కాజా తన హస్బెండ్ తనతో అలాగా లేదని తన హస్బెండ్ ఎరిక్ ని ఎలిజబెత్ భర్త సిగ్వియాను చూసి నేర్చుకోమని ఎప్పుడూ సతాయిస్తూ ఉంటుంది. దాంతో వీరిద్దరి మధ్య చిన్నగా ఒక సమస్య మొదలవుతుంది. అప్పుడే కాజాకి ఎరిక్ చిన్న ముద్దు పెట్టడం కూడా ఇష్టం లేదని మనకు అర్థమవుతుంది. దాంతో ఎరిక్ బిహేవియర్ రోజు రోజుకి మారిపోతూ ఉండడం చూసిన కాజా తన ఫ్యామిలీతో తాను సంతోషంగా లేదని దిగులు పడుతూ ఉంటుంది. ఇలా ఉండగా ఒకరోజు క్రిస్మస్ కి కాజా మరియు ఎరిక్ ఎలిజబెత్ ని సిగ్వియాని ఇంటికి పిలిచి డిన్నర్ ఇస్తూ ఉంటారు. ఆ డిన్నర్ లో ఎలిజబెత్ మరియు సిగ్వియా ఒక స్పెషల్ కపుల్ గేమ్ ఆట ఆడదామని కేవలం కపుల్స్ కు మాత్రమే అలవాటు అయ్యేటువంటి ఆటలు అన్ని ఆడుతారు. ఆ ఆటలో కాజా అన్నిట్లోనూ ఓడిపోతుంది. దాంతో ఫ్రస్ట్రేట్ అయినటువంటి కాజా తన హస్బెండ్ కి తనకు మధ్య ఎటువంటి రొమాంటిక్ రిలేషన్షిప్ లేదని వారి ముందే చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది. అది విన్నటువంటి ఎలిజబెత్ సిగ్వియాలో ఏం చేయాలో అర్థం కాక నవ్వుకుంటూ ఉంటారు. దాంతో యాక్చువల్ గా కాజాకు ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఉండటం వలనే వారి మధ్య రొమాంటిక్ రిలేషన్షిప్ లేదని అంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మెల్లగా కాజాకి సిగ్వియా మీద ఫీలింగ్స్ ఏర్పడతాయి. దాంతో కాజా సిగ్వియాకి దగ్గరవుతుంది. అప్పుడు సిగ్వియా మాటల్లోనే వారిద్దరూ చూస్తున్నంత హ్యాపీగా లేరని, ఎలిజబెత్ సిగ్వియా మధ్యలో కూడా చిన్న సమస్యలు కాకుండా పెద్ద సమస్యలే ఉన్నాయని, యాక్చువల్ గా ఎలిజబెత్ మరొక అఫైర్ పెట్టుకోవడం వల్లనే అక్కడి నుంచి దూరంగా ఈ ఊరికి వచ్చామని సిగ్వియా చెప్పడంతో కాజా అదే అవకాశంగా తీసుకుని తనతో రొమాంట్ అవుతుంది. చాలా కాలం తర్వాత కాజా ఇప్పుడు తన రొమాంటిక్ లైఫ్ ని ఎంజాయ్ చేయడంతో ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ప్రతిరోజు కాజా మరియు సిగ్వియా ఎవరికీ తెలియకుండా వారి లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉన్నామని అనుకుంటారు. కానీ అసలే ఎలిజబెత్ కి కాజా మీద ఎక్కువ డౌట్ రావడంతో కాజాను తన హస్బెండ్ ని ఫాలో అప్ చేయగా వారిద్దరి మధ్య అఫైర్ ఉందని తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే ఎలిజబెత్ తనే స్వయంగా ఎరిక్ దగ్గరకు వెళ్లి సిగ్వియాకి కాజాకి అఫైర్ ఉందని చెప్పేస్తుంది. దాంతో ఎరిక్ కారులో ఉన్నటువంటి సిగ్వియాని కారు బయట తీసుకువచ్చి తన్ని మరి తన భార్యకు దూరంగా ఉండమని చెబుతాడు. ఇలా తన భర్తను తానే పట్టించి తన భర్త దెబ్బలు తినేలా చేసినందుకు ఎలిజబెత్ బాధపడినప్పటికీ సిగ్వియా తనకు కావాలని తను అందుకే అలా చేశా అని సిగ్వియాకి చెబుతుంది. ఇదిలా ఉండగా ఈ విషయం తెలుసుకున్నటువంటి కాజా తన భర్త తనకు ఇన్ని రోజులు దూరంగా ఉండడానికి గల కారణం తను గే అని అర్థం చేసుకుని ఆ క్వశ్చన్ ని ఎరిక్ ని అడగ్గా అందుకు ఎరిక్ ఏ సమాధానం చెప్పలేకపోతాడు. మరోవైపు ఎలిజబెత్ సిగ్వియాతో సిగ్వియా అంటే తనకు చాలా ఇష్టమని, అందుకే ఎరిక్ కి అసలు విషయం చెప్పి తనను కోరుకుంటున్న తనను దక్కించుకోవాలనుకుంటున్నా అని చెప్పడంతో యాక్చువల్ గా సిగ్వియా ఇప్పటికీ ఎలిజబెత్ ని ప్రేమిస్తూ ఉంటున్నా అని చెప్పి వారిద్దరూ క్లోజ్ గా మాట్లాడుతూ ఉండటం చూసిన కాజా ఎలిజబెత్ సిగ్వియారు ఒకరికొకరు ఇష్టపడుతూ ఉన్నారని వారిద్దరిని విడదీయడం వీలు కాదని అక్కడి నుంచి తనే దూరంగా వెళ్లిపోవాలనుకుంటుంది. అంతేకాకుండా ఎలిజబెత్ మరియు సిగ్వియా కూడా అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోవాలనుకుంటారు. దాంతో వెళ్లిపోతూ ఉన్నటువంటి ఎలిజబెత్ ని సిగ్వియాని కాజా అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత కాజా ఇప్పుడు తన భర్తకు దూరంగా తనకు నచ్చిన సింగింగ్ ని కంటిన్యూ చేయాలనుకుని తన బిడ్డను తీసుకుని దూరంగా వెళ్లిపోతుంది. కానీ ఎరిక్ మాత్రం తన భార్యకు తన దగ్గరగా ఉండాలని కాజా ఉన్న దగ్గరలోనే ఇల్లు తీసుకుంటాడు. అంతటితో ఈ హ్యాపీ హ్యాపీ మూవీ ఎండ్ అవుతుంది. యాక్చువల్ గా ఈ మూవీలో ఎలిజబెత్ మరియు సిగ్వియా క్రిస్మస్ పండగకి నెల ముందు కాజా మరియు ఎరిక్ ఇంటికి చేరుకుంటారు. నెల గడిచే లోపే క్రిస్మస్ పండగలో వీరి రాద్ధాంతం బయటపడి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఇదే పండగకి పక్కింటికి వచ్చిన పతివ్రత మొగుడి కథ, ఆ మొగుడిని ప్రేమించిన ఒక అమ్మాయి కథ, సారీ ఒక పెళ్ళైన ఆడదాని కథ. ఇంతకీ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ మూవీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.